కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం, సుస్వాగతం. మీరు వినబోయే కథ Varanasi Sahiti Varadhi 2023 ద్వితీయ వార్షిక దీపావళి ఏకపత్ర కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ అమ్మాయి కిటికీ ప్రక్కన కూర్చుంది. రచన శ్రీ ప్రశాంత్ విఘ్నేశ్, వినిపిస్తున్నది పప్పు భోగారావు. గాలిని లోనికి రమ్మంటూ, జనాలని ఎక్కమంటూ, ప్లాట్ఫారంకి టాటా చెబుతూ రైలు ముందుకు సాగింది. నా భార్య శోభ లేకుండా ప్రయాణం చేయడం ఇదే మొదటిసారి. తను లేకుండా ప్రయాణం ఎలా సాగుతుందో అన్న ఆలోచన మదిలో మెదులుతూ ఉంది. శోభ లేకుండా నేనొక్కడినే చివరిగా రైలు ప్రయాణం ఎప్పుడు చేశానంటే, ప్రయాణంతో వచ్చిన చిక్కు ఇదే. ఎంతకీ సమయం గడవదు. నాకా స్మార్ట్ ఫోన్తో కాలక్షేపం చేతకాదు. ఎంతసేపుని కిటికీలో చూసుకుంటూ కూర్చుంటాం? ఎదురుగా ఓ ముసలి దంపతులు, పక్కన సైడ్ బెర్త్లో ఒక చేత బిడ్డతో ఒక ఆవిడ. బామ్మగారికి కింద బెర్త్ కావాలి. తాతగారి పరిస్థితి కూడా అంతే. పసిపాపతో సైడ్ బెర్త్లో ఉన్న ఆవిడని అడగలేరు. ఇంకా మిగిలింది నేనే. కానీ నామోషితో అడగలేకపోతున్నారు. నువ్వంటే నువ్వు అనుకుంటున్నారు. ఏం చేయాలో అర్థం కాక మెల్లగా టాయిలెట్ వైపు అడుగులు వేశా. కాసేపు ఆగి వచ్చి కూర్చున్న నన్ను ఏమీ అడగలేదు. తాతగారు నా ముందున్న కింది బెర్తులో, బొద్దుగా ఉన్న మా అమ్మగారు సైడ్ బెర్తులో ఇరుక్కుని పడుకున్నారు. పక్కనున్న ఆవిడ పసిబిడ్డతో పై బెర్త్కి చేరింది. అయ్యో పాపం, ఆ పసికందుతో ఎలా సర్దుకుంటారో పైన, ఇందరిని ఇబ్బంది పెట్టానే, సీటు ఇవ్వలేకపోయానే అన్న బాధ నన్ను కలిచివేస్తోంది. నేనేదో నా బాధలో ఉంటే ఒక అమ్మాయి అప్పటి నుండి 3 సార్లు అటు ఇటు తిరిగింది. నా పక్క సీట్లో వచ్చి కూర్చుంది. మెల్లగా చిన్నగా ఓ నవ్వు నవ్వి, ఏమండి మా నాన్నగారు ఆయన నోటి మాట నోటిలో ఉండగానే, అమ్మాయి ఇలా రా అంటూ సైడ్ బెర్త్ లోయర్లో పడుకున్న బామ్మగారు ఆ అమ్మాయిని పిలిచింది. ఏదో చెప్పింది. ఆ అమ్మాయి నన్ను తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. బామ్మగారు ఏం చెప్పి ఉంటారో ఊహించగలను. ఒక కింది బెర్త్ సీటు రావడం ఇంత పెద్ద నేరమా? అలా కిటికీలోకి చూస్తూ చూస్తూ కునుకు తీశాను. కాసేపటికి మెలకువ వచ్చింది. టైం 10 కావస్తోంది. రైలు ప్రయాణం కావడం చేత అందరూ అప్పటికే మంచి నిద్రలోకి జారుకున్నారు.
తాతగారు బామ్మగారు ఇద్దరూ ఎదురుగా లేరు. ఉన్నావిడ నా ఎదురుగా ఉన్న కింద బెర్తలో పాపకు పాలు తాగుతూ పడుకుంది. ఆ పెద్ద దంపతులు ఏమయ్యారో? పక్కన బామ్మగారున్న కింద సైడ్ బెర్తలో ఆ అమ్మాయి ఉంది. తన పక్కనున్న కిటికీలో నుండి బయటికి చూస్తోంది. ఆ చీకట్లో ఆవిడికి బయట ఏమి కనిపిస్తోందో మరి? నేను మెల్లగా టాయిలెట్ వైపు వెళ్ళాను. నాకు కాస్త దూరాన ఒక 4 సీట్లు దాటి కిందున్న 2 బెర్తుల్లో తాత బామ్మగారు నిద్రపోతున్నారు. ఇదంతా ఆ అమ్మాయి చొరవే అని అర్థమైంది. అలాగే ఉండాలి ఈ కాలంలో. ఆ అమ్మాయిలా చకచక దూసుకుపోయి కావలసిన పనులను సాధించకపోతూ ఉండాలి. నాలా అడుగేయాలన్నా 1కి 2 సార్లు ఆలోచిస్తే అంతే సంగతులు. ఏంటో అమ్మాయి గురించి నాకు అభిప్రాయం నా ప్రమేయం లేకుండా పోతోంది. ఎలా, దేనిని ఆధారం చేసుకుని అని అడక్కండి. నా మనసే సమాధానం చెప్పాలి. నేను పడుకోకుండా కిటికీ వైపు బయటకు చూస్తూ వీలు దొరికినప్పుడల్లా ఆ అమ్మాయిని చూస్తున్నాను. ఏమై ఉంటాయబ్బా ఆ అమ్మాయి ఆలోచనలు అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. నిద్రలేచి పక్కన చూస్తే ఆ కిటికీ సీటు ఖాళీగా ఉంది. ఇంతలో రైలు స్టేషన్ చేరింది. మెల్లగా నా 2 కర్రలు తీసుకుని చంక కింద ఊతంగా పెట్టుకుని మెల్లగా కుంటుతూ నడిచాను. ఒక యాక్సిడెంట్ నా జీవితాన్నే మార్చేసింది. తిరిగి మామూలుగా కాగలనో లేదో తెలియదు. మెల్లగా దిగి పోర్టర్ని పిలిచాను. జరగండి అని వినిపించి తిరిగి చూశాను. ఇందాక జరగండి అన్న ఆవిడ వాళ్ళ నాన్నతో పాటు ఒక ఖాళీ వీల్చైర్తో నా ముందు నిల్చుంది. వెళ్దామా అని అడిగింది. పర్లేదండి, నేను మేనేజ్ చేసుకుంటాను అని అన్నాను. అదే శోభతో నా మొదటి మాట. అలా మొదలైంది మా పరిచయం. మేనేజ్ అన్న మాట మ్యారేజ్ దాకా దారితీసింది. అవును, అప్పుడు కూడా తనతోనే కదా నేను ప్రయాణం చేశా. మరి చివరిసారిగా తను లేకుండా ప్రయాణం ఎప్పుడు చేశానబ్బా? మీరింతవరకు అమ్మాయి కిటికీ పక్కన కూర్చుంది కథ విన్నారు. రచన శ్రీ ప్రశాంత్ విఘ్నేశ్, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.